Hello guys, welcome to Nandhu Netha nine three YouTube channel. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మనం ఇప్పుడు ఎక్కడికి వచ్చామో తెలుసా? మన హైదరాబాద్లోని ఎన్టీఆర్ స్టేడియంలో అండి కోటి దీపోత్సవాల వేడుకలు అండి బాబు.
నేను మీ నాన్నని, నేను మీ తండ్రిని. నా యొక్క బొడ్డులో ఉండేటువంటి పద్మంలో
మహాద్భుత ఘట్టాలు ఆవిష్కృతం కాబోతున్నాయి. అందరూ ఐదున్నర గంటల కల్లా ప్రాంగణానికి విచ్చేయాలి. దేవి కైలాస ప్రాంగణంలో ఇలా వైకుంఠంగా అలరారబోతోంది. చిన్ని కృష్ణునికి అత్యంత విశేష రీతిలో నూట ఎనిమిది వెన్న కుండలతో నవనీత పూజ.
మనకు పురాణ గ్రంథములలో ఉన్నటువంటి మంత్రశాస్త్రంలో ఉన్నటువంటి విషయం. ఆ విధంగానే మరి కాజీపేటలోని ఈ యొక్క శ్వేతార్క గణపతి సాంగ సపరివారంగా స్వయం వ్యక్తమై పూర్తి అవయవాలు కలిగి తెల్ల జిల్లెడు వృక్షంలో నుంచి ఆవిర్భవించినటువంటి స్వామి మనందరి ముందు కూడా వేంచేసి ఉన్నాడు. ఈ రోజు సంకటహర చతుర్థి. ఈ రోజు ఆ స్వామికి ఈ యొక్క వేదిక మీద భక్తి టీవీ వారు ఏర్పాటు చేసినటువంటి కార్తీక మాసమందు కోటి కాంతుల వెలుగులలో మీ అందరికీ జ్ఞాన జ్ఞాన
మంగళే ముహూర్తే అత్ర పృథివ్యాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్యాయజ్ఞ ప్రదేశే కృష్ణా గోదావరి మధ్యదేశే సమస్తేవతా బ్రాహ్మణ హరిహర గురు చరణ సన్నిధౌ అస్మిన్ వర్తమానే మహావేకతాంధ్రవాణేన.
నమః.
ఓం శ్వేతార్కమూల గణపతయే నమః.
ఓం శ్వేతార్కమూల గణపతయే నమః.
నమః. ఓం హరిణే నమః.
ఓం శ్వేతార్కమూల గణపతయే నమః.
ఓం హరిణే నమః.
ఓం శ్వేతార్కమూల గణపతయే నమః.
ఓం విద్యుదామధృతే నమః.
ఓం శ్వేతార్కమూల గణపతయే నమః.
ఓం అర్ఘ్యవత్ఫలకరాయ
కులదేవత
బ్రాహ్మీ మాహేశ్వరీ చైవ కౌమారీ వైష్ణవీ తథా.
వారాహీ చైవ జేంద్రాణి చాముండా సప్తమాతరః
దేవి మానసలిలాని గచ్చత్యేకపదే ద్విపదీ సా చతుష్పదీ.
అష్టాపది నవపది బభూషి సహస్రాక్షర పరమేభ్యో మన్నో.
మహాపద్మాదే నమః, గచ్చే నమః, మేధాదే నమః, సావిత్ర్యే నమః, విజయాదే నమః, విరాజే నమః, దేవసేనాదే నమః, స్వాహాదే నమః,
అధాయై నమః. మాతృభ్యో నమః.
మాతృభ్యో నమః.
శ్రౌతస్మార్తాదికం కర్మాఖిలం येन సూచితం తస్మై సమస్త వేదా.
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అని చెప్పి ఆ స్వామిని వేడుకుంటూ ఉండండి. ఎటువంటి విఘ్నములు కూడా ఉండవు. అర్కమూల నివాసాయ అర్కజ్ఞానప్రదాయని అర్కప్రియాయ శాంతాయ ఉమాపుత్రాయ మంగళం అని చెప్పబడ్డది. కాబట్టి ఆ స్వామిని ఎంత వేడుకుంటే మనకు అంత అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. ఈ వేదిక మీద కోటి